ప్రతి శుక్రవారం పరిసరాల పచ్చదనం కోసం, ప్రజల ఆరోగ్యం కోసం, సమాజ శ్రేయస్సు కోసం మిద్దె తోటల సాగుపై అవగాహన కల్పిస్తోంది నేలతల్లి కార్యక్రమం. ప్రతి వారం ఒక్కొక్క అంశంపై మిద్దె తోట నిపుణులు రఘోత్తమరెడ్డి తన అమూల్యమైన సలహాలను, సూచనలను అందిస్తున్నారు. మరి ఇవాల్టి నేలతల్లి కార్యక్రమంలో మిద్దె తోటలో తక్కువ స్థలంలో అంతస్తుల సేద్య పద్ధతిలో ఎలా పండ్ల మొక్కలు, పొద, తీగజాతి కాయగూరల పంటల సాగు ఏ విధంగా చేసుకోవాలో వివరించనున్నారు రఘోత్తమరెడ్డి గారు.
మిద్దె తోట రైతులకు స్వాగతం. మిద్దె తోటలు ఎట్లా కట్టుకోవాలో మనం చెప్పుకుంటూ వచ్చినాము. మడులు లేదా బెడ్స్ ఎట్లా కట్టుకోవాలో మనం 3 వారాలు వివరంగా వాటి గురించి చర్చించుకున్నాము. ఇటుకల మడులు, సిమెంటు రింగుల మడులు, ఫైబర్ టబ్బులకు సంబంధించి కూడా మనం కొంత సూచనప్రాయంగా మనం మాట్లాడుకున్నాము. అట్లాగే పారాపిట్ వాల్ చుట్టూ నిలువు పందిరి ఎట్లా వేసుకోవాలో కూడా మనం మాట్లాడుకున్నాము. మనం ఇవాళ చర్చించబోయే సబ్జెక్ట్ ఏమిటి అంటే అంతస్తుల సేద్యం అనాలి, అపార్ట్మెంట్ సేద్యం అనాలి. మనకు తెలుసు టెర్రస్ గార్డెన్లలో అసలు పెరటి తోటలు చేసుకునే అవకాశం లేకనే మనం టెర్రస్ మీదకి గార్డెన్ తెచ్చుకుంటున్నాం. టెర్రస్కు పరిమితి ఉంటుంది. ఇండిపెండెంట్ హౌజులు మామూలుగా మధ్యతరగతి వాళ్ళ ఇండ్ల మీద టెర్రస్ ఎంత ఉంటుంది అంటే మహా అయితే 1000, 1200 మించి 1200-1300 స్క్వేర్ ఫీట్లకు మించి మనకు టెర్రస్ ఉండదు. మనం ఏం చేసుకోవాలన్నా కూడా ఆ 1000-1200 స్క్వేర్ ఫీట్ల టెర్రస్ మీదనే మనం చేసుకోవాల్సి వస్తుంది. అంతకంటే మనకిక్కడ వేరే అవకాశం, విస్తరించుకోవడానికి అవకాశం లేదు. అటువంటప్పుడు ఈ ఉన్న టెర్రస్నే వీలైనంత ఎక్కువగా మనము ఎట్లా ఉపయోగించుకోవటం అనేది మనం ఒకటి నిలువు పందిరి, వర్టికల్ పందిరి చుట్టూ వేసుకునే పందిరి విషయంలో మనం లోగడ తెలుసుకున్నాం. ఇప్పుడు కూడా అలాంటి ఇంకొక టెక్నిక్ మీరు ఒకసారి ఇటు చూడండి. ఈ మడి పొడవు వెడల్పు 4 ఫీట్ల పొడవు, 4 ఫీట్ల వెడల్పు. నిజానికి ఇది 8 అంగుళాల లోతున్న మడి, ఒక ఫీటు కూడా లేదు ఈ మడి. 2 ఇటుకలు, మట్టి ఇటుకలు మాత్రమే పెట్టి చుట్టూ వాలు పెట్టినాం, కింద బిల్ల పోసినాం. మీకు తెలుసు కదా మడి నిర్మాణం, మనం మడులు ఎట్లా కట్టుకుంటామో మీకు తెలుసు కనుక కింద సిమెంట్ బిల్ల పోసి, అంటే ఈ టెర్రస్కు మట్టి నీరు అనకుండా ఈ బిల్ల పోసి మొదలు బిల్ల మీద 2 ఇటుకల వరుసలు కట్టినాం. ఈ మడి విస్తీర్ణం ఎంత అంటే 4 ఫీట్ల పొడవు, 4 ఫీట్ల వెడల్పు, 8 అంగుళాలే. ఇది మనం ఇప్పుడు ఫీట్ కడుతున్నాం కొత్తవి, కానీ పాతది ఇది 8 అంగుళాలే ఉంది. ఇది మడి. ఈ మడి 16 స్క్వేర్ ఫీట్ల మడి అవుతుంది. ఇది 16 స్క్వేర్ ఫీట్లకు నిజానికి లోతు తక్కువ ఉంది కనుక 16 స్క్వేర్ ఫీట్లకు తక్కువనే ఉంటుంది. ఈ 16 స్క్వేర్ ఫీట్ల మడిలో మనం ఈ కరివేప చెట్టును పెట్టాం. ఇది కరివేప చెట్టు. ఈ కరివేప చెట్టు వయసు 8 సంవత్సరాలు. ఈ టెర్రస్ గార్డెన్ ప్రారంభమైన, ఈ మడులు కట్టడం ప్రారంభమైన వెంటనే పెట్టిన మొక్క ఇది, ఈ కరివేప చెట్టు. ఇది బాగా ఎత్తు పెరిగిందని గత వేసవిలో దీని కొమ్మలు కూడా కత్తిరించిన ఇట్లాగా మీరు కొమ్మలు కత్తిరించినవి కూడా మీకు కనపడతాయి. కట్ చేసినాం, బాగా ఎత్తు అయిపోయింది. ఇగో ఇలా కొమ్మలన్నీ కట్ చేస్తే మళ్ళీ చిగుళ్ళు వస్తుంటాయి. కొమ్మలు కత్తిరించిన తర్వాత ఇది మళ్ళీ గుబురుగా వచ్చింది. అందుచేత ఇది 8 సంవత్సరాల వయసున్న కరివేప చెట్టు. ఒక కుటుంబానికి కాదు, ఇప్పుడు 10-20 కుటుంబాలు, 100 కుటుంబాలకు సరిపోయేంత కరివేపాకు ఇప్పుడు వస్తుంది నిజానికి. ఇది మీరు కరివేపను, చాలామంది కరివేపను ఏదో పోపులో మాత్రమే కరివేపాకులు వాడుకుంటారు. అవి కూడా పిల్లలు కొందరు అజ్ఞానంతో తీసేసి తింటారు. కరివేప యొక్క ఔషధ విలువలు ఎన్ని ఔషధ విలువలు ఉంటాయో మీరు తెలియని వాళ్ళు నిజంగా కరివేపాకును పచ్చడిగా కూడా, పోపుల్లోనే కాకుండా మీరు పచ్చడిగా కూడా కరివేప పచ్చడి చేసుకొని కూడా వాడచ్చు. చాలా ప్రాధాన్యత కలిగినటువంటి ఆకు ఇది. అనేక ఔషధ విలువలు కలిగినాయి. మన శరీర యంత్ర నిర్వహణలో ఈ కరివేపలో ఉండే సూక్ష్మ పోషకాలు ఎంతో ముఖ్య పాత్ర వహిస్తాయి. కనుక టెర్రస్ గార్డెన్లలో తప్పనిసరి మనకు కరివేప మొక్క తప్పనిసరి ఉండాలి. ఉంటే అది మనకు ఒక ఆకుకూరగా కూడా ఉపయోగపడుతుంది, పోపే కాకుండా ఆకుకూరగా ఉపయోగపడుతుంది. ఇది కరివేపకు సంబంధించిన ప్రాధాన్యత అది. అందువల్ల టెర్రస్ గార్డెన్లో కరివేప మొక్కకు మనము చాలా ప్రాధాన్యత ఇచ్చి పెంచుకోవాలి. ఇక్కడ ఈ 16 స్క్వేర్ ఫీట్ల మడిలో 8 ఏళ్ల క్రితం ఈ మొక్కను నాటాం, కరివేప మొక్కను. చూడండి, ఇప్పుడు ఈ ప్రమాణం అయిపోయింది. ఇంత మనకి మనం పిడికిటి పట్టుకున్నా కూడా అందనంత మొదలు ఊరింది. అయితే ఈ మొక్కను పెంచుతున్న క్రమంలో అర్థమైన విషయాలు ఏమిటి అంటే, ఇట్లా ఒక మడిలో మనం ఇట్లాంటి పెద్ద చెట్టును కనుక మనం పెంచడం ప్రారంభిస్తే ఈ మడి అంతా కూడా ఈ 16 స్క్వేర్ ఫీట్ల మడి మొక్కకు పోతుంది.
సో అప్పుడు ఏం చేసాము, ఏం ఆలోచన చేశానంటే, ఈ కరివేప మొక్క ఎట్లాగూ కింది మడినంతా వాడుకుంటుంది, దీని వేళ్ళు ఆ కింది మట్టిలోకి వెళ్ళి ఆ సారాన్ని పీల్చుకొని సో ఈ మొక్క కరివేప మొక్క వాడుకుంటుంది. ఈ ప్లేసు, ఈ 16 స్క్వేర్ ఫీట్ల ప్లేస్ చూస్తే ఇది కనపడుతుంది. ఇదంతా కూడా ఈ ఉపరితలం మీద, మడి ఉపరితలం మీద ఈ 16 స్క్వేర్ ఫీట్లు. ఇప్పుడు మనం బెండ మొక్కలు అయితేనేమో ఈ మడి నిండా మనం బెండ మొక్కలు నాటాలి. 16 బెండ మొక్కలు, 16 వంగ మొక్కలు మనం ఈ మడిలోనే నాటుకోవాలి కదా. మనం మధ్యలో మడి మధ్యలో కరివేపు మొక్క నాటుకోవటం వల్ల ఈ మడి అంతా కూడా మనకు ఖాళీగానే కనబడుతుంది. ఈ కింది ఈ మొక్క పెరుగుతున్న క్రమంలో ఈ కింది కొమ్మలన్నింటినీ తీసేసాను, ఇక్కడి నుంచి తీసేసాను, ఇక్కడ తీసేసాను, ఇట్లా చుట్టూ కొమ్మలు వస్తే ఇవన్నీ తీసేసి ఒక 6 ఫీట్ల హైట్ వరకు కరివేపు మొక్కకు కొమ్మలు రెమ్మలు లేకుండా కట్ చేసి తీసేసినాం. 6 ఫీట్ల హైట్ వరకు ఎందుకు తీసేసానంటే మీకు ఉదయం ఎండ కానీ సాయంత్రం ఎండ కానీ ఈ మడి మీద పడాలి. మనం ఈ భాగాన్ని, ఈ ఉపరితల భాగాన్ని కూడా మనం మరో విధంగా మనం ఉపయోగించుకోవాలని మనం ఆలోచన చేస్తున్నప్పుడు మరైతే దీంట్లో మీరు చూడండి, ఇటు ఈ మడి, ఈ 16 స్క్వేర్ ఫీట్ల మడి మీద ఏం చేశానంటే ఈ బుట్టలు, 4 బుట్టలు పెట్టాం. ఇవి పండ్ల వ్యాపారుల దగ్గర పండ్లను రవాణా చేసుకోవడానికి బుట్టలు వాడతారు. నాకు ఒక ఇక్కడ నారపల్లిలో పండ్ల వ్యాపారి తన దగ్గర ఉన్నాయి ఎక్కువ ఉన్నాయని చెప్పి నన్ను తీసుకోమన్నాడు. ఇది 100 రూపాయలకు ఒక బుట్ట ఇచ్చారు. ఇవి ప్లాస్టిక్ బుట్టలు. నిజానికి మరీ ఎక్కువ ఇవి 7 సంవత్సరాలు అవుతుంది ఈ ప్లాస్టిక్ బుట్టలు పెట్టి. పర్వాలేదు, కానీ ఇవి సంవత్సరాల తరబడి ఉండకుండా ఎండలకు ఎండి కొంచెం విరిగిపోయే అవకాశం ఉంది. అక్కడ ఉన్న బుట్టలు కొద్దిగా విరిగిపోయినాయి. నాకు అప్పుడు ఇక అందుబాటులో ఇవి ఉన్నాయి కనుక నేను వాడిన. ఏవి అందుబాటులో ఉంటే అవి ఎవరైనా సరే వాడచ్చు. అంచేత మట్టి కుండీలు వాడుకోవచ్చు, సిమెంట్ కుండీలు వాడుకోవచ్చు, లేదా గ్రో బ్యాగ్స్ వాడుకోవచ్చు, దీని మీద ఏవైనా వాడుకోవచ్చు. ఇలాంటి డబ్బాలు, ఈ డబ్బా ఈ బుట్ట యొక్క పొడవు 2 ఫీట్లు ఉంది, వెడల్పు దాదాపు ఫీట్న్నర ఉంటుంది, లోతు కూడా ఒక ముప్పావు ఫీటు లోతు ఉంటుంది ఈ బుట్ట. వాడుకోవచ్చు. ఈ బుట్ట, ఇట్లాంటి బుట్టలు ఈ మడిలో 4 మూలలకు 4 ఈ మడి ఉపరితలం మీద పెట్టినాం. ఉపరితలం మీద ఈ బుట్టలు పెట్టడం వల్ల మనం దీంట్లో పెంచిన, ఈ బుట్టలో పెంచిన మొక్కలు ఈ మడిలో ఉన్న సారాన్ని తీసుకోవు. మనం ఈ బుట్టల్లో ఉన్న సారాన్ని, ఈ బుట్టలో ఉన్న మట్టిలో ఉన్న సారాన్ని మట్టుకే ఈ మొక్కలు తీసుకుంటాయి. ఈ కరివేపు మొక్క ఈ కింద ఉన్న సారాన్ని తీసుకుంటుంది. సో అట్లా చాలా నీట్గా ఈ 4 మూలల 4 మనం ఈ బుట్టలు ఇట్లా పెట్టుకుని ఈ బుట్టల్లో మనము ఒక బుట్టలో 4 వంగ మొక్కలు నాటుకోవచ్చు, 4 కాలీఫ్లవరు, 4 క్యాబేజీ, 4 బెండ మొక్కలు, ఏవైనా సరే మీరు 4 మొక్కలు నాటుకోవచ్చు. అంటే 4 బుట్టలు ఉన్నాయి, 4 × 4 16 మొక్కలు. అంటే ఈ మడిలో యాక్చువల్గా ఈ మడి ఉపరితలం మీద మనకు ఎన్ని మొక్కలు పడతాయో ఇప్పుడు ఈ 4 బుట్టల్లో కూడా మనకు అన్ని మొక్కలు పడతాయి. కరివేప మొక్కకు 6 ఫీట్ల హైట్ వరకు మనం కొమ్మలు రెమ్మలు తీసేసినాం కనుక మీకు ఉదయపు ఎండ పడుతుంది, మళ్ళీ ఇటు సాయంత్రం ఎండ కూడా ఈ మొక్కల మీద పడుతుంది. మధ్యాహ్నం ఎండ మటుకు వీటి మీద తక్కువ పడుతుంది. అయినా సరే మనకు ఈ రెండు ఉదయం సాయంత్రం ఎండ ఈ మొక్కల మీద పడటం వల్ల వీటికి చక్కగా ఆ ఎండ కూడా సరిపోతుంది. వాటికి ఆ ఎండ మూలంగా అవి ఆహారం తయారు చేసుకోవడానికి ఆ ఎండ సరిపోతుంది. ఇప్పుడు ఈ బుట్టల్లో చూడండి, ఇది తోటకూర. ఏ బుట్టలో కూడా నేను నిజానికి ఏవి పెట్టలేదు. ఈ తోటకూర దానంతట అదే. మనం తోటకూర ఒకసారి గార్డెన్లో నాటితే విత్తనం దశ దాకా తీసుకొస్తే ఒక మొక్కను ఆ విత్తనాలు అక్కడక్కడ పడి అవే మొలుస్తుంటాయి. ఇవి వాటంతట అవి మొలిచినటువంటి తోటకూర ఇది. ఈ బుట్టలో ఇది పుచ్చ మొక్క, ఇది కూడా దానంతటదే పడి మొలిచింది. అది సరే ఒకవేళ వస్తే బాగానే వస్తుంది కదా అని చెప్పి దాన్ని కూడా నేను అలా ఉండనిచ్చాను. ఈ మడిలో ఒక కాకెర మొక్క కూడా దానంతటదే కాకర విత్తనం పడి కాకర విత్తనం కూడా మొలిచింది. మీకు అటు చూస్తే కూడా ఆ బుట్టలో తోటకూర ఉంది. మళ్ళీ ఈ బుట్టలోకి వస్తే ఇది బూడిద గుమ్మడి మొక్క. బూడిద గుమ్మడి విత్తనం దానంతట అది ఎరువులో వచ్చి మొలిచింది. అంటే ఇవి ఏవి కూడా నేను నాటినవి కావు, వాటంతట అవి మొలిచినాయి. ఒకవేళ బాగా వస్తే వస్తాయి కూడా అవి. అయితే ఈ తీగ జాతులను ఎందుకు ఈ బుట్టలో ఉండనిచ్చానంటే కాకర కావచ్చు, బూడిద గుమ్మడి కావచ్చు, లేకపోతే ఈ పుచ్చ మొక్క కావచ్చు, ఏవైనా మనము ఇంకా ఖాళీ ప్లేస్ ఉంది నిజానికి. ఇగో ఇక్కడ ఒక కాకర మొక్క మొలిచింది. మీరు ఈ ఖాళీ ప్లేస్లో కూడా ఒక మంచి కుండి, 4 ప్లేసులలో 4 కుండీలు పెట్టుకొని మీరు తీగ జాతులను బీర, సోర, కాకర, పొట్ల, ముఖ్యంగా ఈ లైట్ అంటే మరీ హెవీగా ఇప్పుడు బూడిద గుమ్మడి, పుచ్చ అంటే కొంచెం ఈ కరివేప మొక్కకు మనం పాకించుకోవచ్చు అనమాట. అది సౌలభ్యం. మనం బుట్టలు పెట్టి కూరగాయ మొక్కలు పెంచడమే కాకుండా ఈ బుట్టల్లో ఈ ప్లేస్లో కూడా మనం ఒక కుండీ పెట్టుకుని ఒక పొట్ల మొక్క, ఒక కాకర మొక్క, ఒక బీర మొక్క, ఈ 3 రకాలైతే తక్కువ తీగ వారి ఈ తీగను మనం ఈ కరివేప చెట్టుకు మనకి ఇంకా పందిరక్కర్లేదు, మనం ఈ కరివేప మొక్కని ఇట్లా తాళ్ళు కట్టి మనం ఈ కరివేప మొక్కకు ఎక్కించుకోవచ్చు. ఈ కరివేప మొక్క అవి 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 హెవీగా బాగా చిక్కగా పారవు కనుక, పెరగవు కనుక మనకు కరివేప చెట్టు కూడా మనకు చక్కగా ఆకిస్తుంది. ఒక కుటుంబానికి సరిపోయేంత ఆకు ఎట్లాగో వస్తుంటుంది. ఇంత ఆకు మనం నిజానికి మనం దీన్ని వాడుకోలేం మనము, చాలా కుటుంబాలకు సరిపోతుంది ఇది. ఆ విధంగా ఒక మడిలో కరివేప మొక్కను నాటి మనం చుట్టూ 4 పెద్ద బుట్టలు పెట్టుకుని, ఇంకా ప్లేస్ ఉంటే 4 చిన్న కుండీలు పెట్టుకుని, ఈ బుట్టల్లోనేమో మనం ప్రతి బుట్టలో 4 వంగ మొక్కలు, 4 బెండ మొక్కలు, 4 టొమాటో మొక్కలు మనం ఏవైనా పెట్టుకొని వీటిలలో పెంచవచ్చు. ఈ మధ్యన ఈ ఖాళీ ప్లేసుల్లో మనం తీగ జాతులు పెట్టుకొని మనం ఈ కరివేప చెట్టుకు ఎక్కించుకోవచ్చు. అట్లా ఈ ఒక్క మడిలోనే మనము 3 క్రాప్ ఎట్ ఏ టైంలో 3 క్రాపులను మనము పెంచుకున్న వాళ్ళం అవుతాం. మొట్టమొదటిది కరివేప, ఇది మడి మధ్యలో నాటాం. మడి మీద 4 బుట్టలు పెట్టుకొని మనం పొదజాతి కూరగాయలు ఈ బుట్టల్లో పండించుకోవచ్చు. ఈ ప్లేసుల్లో మనం ఇంకా కుండీలు, మట్టి కుండీలు కానీ ఫైబర్ కుండీలు కానీ ఈ ప్లేసుల్లో పెట్టుకొని, ఇంకా ఖాళీ ప్లేస్ చాలా కనబడుతుంది కనుక మనం తీగజాతులను కనుక పెట్టుకున్నట్టయితే ఈ కరివేప మొక్కకి ఎక్కించవచ్చు. వీటిలో పొదజాతి పెంచుకోవచ్చు. అంచేత ఈ విధంగా మనము ఒక 4 ఫీట్ల పొడవు వెడల్పు ఉన్నటువంటి మడిని, ఇటుకల మడిని మనం ఈ విధంగా ఒకే సమయంలో 3 రకాల పంటలను కూడా మనం ఇక్కడ పండించుకోవచ్చు. అంటే ఏమిటి, ఒకటేమో పెద్ద చెట్టు ఒక రకం మొదలు నాటేది, ఈ రెండో రకం పొద జాతులు, ఈ మూడో రకం మనం మధ్యలో పెట్టుకోవాల్సిన ఏమిటంటే తీగ జాతులు. ఈ చెట్టు ఇది పళ్ళ చెట్టు లాగా పెద్దగా పెరిగే చెట్టు కనుక ఈ తీగ జాతులను దీని మీదకి మనం పాకించుకుంటే పెద్ద ప్రమాదం లేదు. మనం ఈ టెర్రస్ గార్డెన్లలో మునగ, కరివేప అన్ని రకాల పండ్ల మొక్కలను మనం టెర్రస్లో పెంచుకోవచ్చు. అట్లాగే పండ్ల మొక్క కాకపోయినా మునగ కరివేప ఈ పెద్ద చెట్లు అవుతాయి కనుక ఈ పెద్ద చెట్ల కింద మనం ప్రతి మనం పెద్ద చెట్లు ఏవి పెంచుకోవాలన్నా సరే మనం ఒక మడి ఈ ప్రమాణం 4 ఫీట్ల పొడవు వెడల్పు 1 ఫీటు లోతున్న మడి కావాలని అనుకుంటున్నాం కనుక ఓ 10 రకాల పండ్ల మొక్కలు నాటుకోవాలనుకుంటే 10 మడులు కావాలి. 10 మడులు ఈ పండ్ల మొక్కలు పోతాయి. ఉన్న టెర్రస్ మీద 10 మడులు ఈ పండ్ల మొక్కలకే పోతే మనం చాలా నష్టపోతాం. అంచేత పండ్ల మొక్కల యొక్క కింది భాగాలు మీరు అన్ని పండ్ల మొక్కలను 6 ఫీట్ల హైట్ దాకా కింద ఉన్న కొమ్మలు రెమ్మలు అన్నీ తీసేసి, ఇప్పుడు ఇక నేను నిలబడ్డా కూడా తగలకుండా చుట్టూ ఈ కరివేప చెట్టు కింది మండలు తీసేసాం. తీసేస్తే మనకు ఎండ పడుతుంది, సమృద్ధిగా సరిపోయేంత ఎండ పడుతుంది కనుక. సో ఈ విధంగా మనం పండ్ల మొక్కలను నాటుకున్న మడిని కూడా 3 లేయర్స్ పద్ధతిలో, 3 అంతస్తుల పద్ధతిలో ఎట్ ఏ టైంలో ఎప్పటికీ మనం ఇందులో 3 రకాల పంటలను మనం సాగు చేసుకోవచ్చు. పొదజాతి మొక్కలు, తీగజాతి మొక్కలు, ఈ వృక్షజాతి, ఈ మూడైతే చక్కగా సరిపోతాయి. తీగజాతి ఏమిటంటే ఈ వృక్షజాతి మీద అల్లుకుంటుంది. ఈ వృక్షం కింద మనం ఈ పొదజాతి కూరగాయలను కింద బుట్టల్లో మనం పండించుకుంటాం. కనుక మనకు 10 మడులు ఉన్నాయనుకుంటే, 10 పండ్ల మొక్కలను నాటుకున్నాం అనుకుంటే ఆ 10 మడుల్లో మనం మరొక 2 రకాలను నిరంతరం కూడా పండించుకోవచ్చు. అంటే 10 మడులను మనం కనుక చూసుకుంటే 30 మడులలో పండించే పంటను మనము 10 మడుల్లో పండించవచ్చు. సో అందువల్ల ఉన్న టెర్రస్ మనకు 1200 1000 స్క్వేర్ ఫీట్ల మడులే ఉన్నాయి మనకు అనుకుంటే, మీరు ఉపాయంగా మీరు ప్లాన్ చేసుకుంటే, జాగ్రత్తగా ప్లాన్ చేసుకుంటే మీకు 1000 స్క్వేర్ ఫీట్లు కాదు, ఇది 3000 స్క్వేర్ ఫీట్లు మీకు అందుబాటులోకి వస్తుంది. సో అందువల్ల ఈ అంతస్తుల సేద్యము లేదా అపార్ట్మెంట్ సేద్యము మనము కనుక టెర్రస్ల మీద మనం దీన్ని జాగ్రత్తగా ప్లాన్ చేసుకుంటే మీకు వృక్షాలు పెంచుకోవచ్చు. వృక్షాల కింద ఎండ పడేటట్టు చేసుకుని ఆ వృక్షం యొక్క కింది కొమ్మలు రెమ్మలు తీసేసి మీరు కింద కూడా ఈ మడి మీద మీకు అందుబాటులో ఉన్న బుట్టలు చాలా యూనిఫామ్గా, ఆ ఉన్న 4 బుట్టలు యూనిఫామ్గా ఒకే సైజు అయితే మీకు మడి కూడా సౌకర్యవంతంగా ఉంటుంది, అందంగా ఉంటుంది. కనుక ఈ పాటి బుట్టలు సుమారు 2 ఫీట్ల పొడవు, 2 ఫీట్ల వెడల్పు ఉన్న ఫైబర్ బుట్టలు అయితే చక్కగా సరిపోతాయి. 4 మూలలు 4 పెట్టుకోవచ్చు. మీరు మధ్యలో కూడా కొంచెం స్పేస్ మిగులుతుంది. తర్వాత 4 కుండీలు, సిమెంట్ కుండీలు పెట్టుకొని మీరు తీగ జాతులను పైకెక్కించుకోవడానికి మీరు ఆ కుండీలు వాడుకోవచ్చు. సో అందువల్ల మనము టెర్రస్ల మీద మనము ప్లేస్ లేదనే అయ్యో చాలా తక్కువ టెర్రస్ ఉంది ఎట్లా అన్న ఆలోచన చింత అక్కర్లేదు. ఉన్న టెర్రస్ను మనము చాలా చక్కగా కూడా సో ఇట్లా అంతస్తుల సేద్యము మనం కనుక ప్లాన్ చేసుకుంటే చాలా ఒక అంత మన దగ్గర ఉంటే మరొక 2 అంతలు ఉన్నట్టుగా మనం పంటలన్నీ కూడా చక్కగా పండించుకోవచ్చు. మీరు ఇది యాపిల్ రేగు, మనం ఇది కూడా ఒక 4 ఫీట్ల పొడవు వెడల్పు 1 ఫీటు లోతున్న మడిలో యాపిల్ రేగును నాటినాం. మనం ఈ యాపిల్ రేగును కూడా కింద కొమ్మలు రెమ్మలు తీసేసి ఎండ పడేటట్టుగా ఇప్పుడు ఉదయపు ఎండ అటు సాయంత్రం ఎండ పడే విధంగా కింద కొమ్మలు కత్తిరించినాం. మళ్ళీ దీన్ని ఈ మడి మీద కూడా 4 బుట్టలు నాటినాము. ఈ 4 బుట్టల్లో ఒక బుట్టలో 4 క్యాబేజీ, 4 బుట్టల్లో 4 × 4 క్యాబేజీ. నారు మిగిలింది కనుక నేను మధ్యలో కూడా ఒక మొక్క నాటాను. 5 ఉన్నాయి చూడండి, మధ్యలో నాటాను.
ఈ బుట్ట చుట్టూ ఖాళీ ప్రదేశం ఉంది, పైన మొక్కలు పెరిగినా కూడా కొంచెం సైడ్కి కూడా విస్తరిస్తాయి కనుక నేను నాటిన పర్వాలేదు, నాటుకోవచ్చు. కనుక 4 బుట్టలు పెట్టి మనము ఈ మడి మీద 4 x 4 cabbage మొక్కలు నాటుకున్నాం. క్యాబేజీ, కాలీఫ్లవరు, బెండ, వంగ, టొమాటో, గోరుచిక్కుడు ఇట్లాంటివి మీరు ఏవైనా సరే చక్కగా పండించుకోవచ్చు. మీరు ఖాళీ ప్లేస్లో ఒక కుండీ పెట్టి ఒక కాకర మొక్కను కూడా పెట్టి దీని మీదకి పాకించుకోవచ్చు. అట్లాంటి కాకర అయితే ఎక్కువ పారదు, తక్కువ ఆకులతో ఉంటాయి, చిన్న ఆకులతో పెరుగుతుంది కనుక మీరు ఈ వృక్షజాతి మీద తీగ జాతిని పాకించవచ్చు. కింద మీరు పొదజాతి కూరగాయలను పండించుకోవచ్చు. ఒకే టైంలో మీరు ఈ మడిని మీరు 3 రకాల పంటల కోసం మనం ఇట్లా వాడుకోవచ్చు. భీముల మీద ఈ మడిని భీముల మీదనే కట్టుకున్నాం కనుక మనం ఈ మడి మీద బుట్టలు పెడితే అదనపు బరువు అయిద్దన్న బాధ ఏం అక్కర్లేదు, చాలా బరువు ఆపుతుంది ఈ భీము. అందువల్ల మీరు ఈ టెక్నిక్ను, ఇది అంతస్తుల సేద్యం అని అనుకోవాలి, మనం అపార్ట్మెంట్ సేద్యం అని అనుకోవాలి. ఒక అంతస్తు మీద ఒక అంతస్తు అంటే ఇప్పుడు ఇందులో మూడు అంతస్తులాగా ఉన్నాయి. ఒకటి వృక్షం పెద్ద అంతస్తు, దాని మీద పాకే తీగ జాతి, ఆ వృక్షం కింద మనకు పొద జాతులు కనుక ఈ 3 పద్ధతులు మనకు ఉన్నాయి. ఈ మూడింటిని కూడా మనం ఏకకాలంలో ఒకటే మడిలో కేవలం 16 స్క్వేర్ ఫీట్ల మడి విస్తీర్ణంలోనే ఈ 3 రకాల పంటల్ని మనం వృక్షజాతి పంట, తీగజాతి పంట, పొదజాతి పంట, మనం ఈ మూడింటిని కూడా మనము ఇది ఇట్లా వాడుకోవచ్చు. ఇది చాలా దీన్ని కనుక మనం టెర్రస్ మీద అన్ని మడుల మీద అన్ని పళ్ళ మొక్కల కింద మనం ఈ పద్ధతిని పాటించినట్టయితే మూడంతల మనకు టెర్రస్ అందుబాటులోకి వస్తుంది. కాకపోతే ఈ వృక్షానికి కింద ఒక 5-6 ఫీట్ల హైట్ వరకు మీరు కొమ్మలు రెమ్మలు లేకుండా మీరు చిన్నప్పటి నుంచి అవి కట్ చేస్తూ ఉంటే ఇక్కడ వరకు ఒక 5 ఫీట్ల హైట్ వచ్చే వరకు కనీసం, అంటే మనం నిలబెడితే కొమ్మలు తగలనంత ఎత్తు 5.5-6 ఫీట్ల వరకు కనుక మనం కొమ్మలను తీసేసినట్టయితే ఈ కాండం మాత్రమే ఉంటుంది ఇక్కడ మొదలు. ఈ పైనుంచి మనం ఇంకా చెట్టును పెంచుకుంటే అది గుబురుగా ఉంటుంది. ఈ చెట్టు మూలంగా మనకు వేసవిలో కొంత నీడబడి చల్లదనం కూడా కలిగి వేసవిలో కూడా మనకు మొక్కలు మంచిగా అవుతాయి, కొంత ఉష్ణోగ్రతను తగ్గిస్తుంది. ఇది టెర్రస్ మీద కూడా మరీ ఎండ పడకుండా ఈ మొక్కలు, పండ్ల మొక్కలు మనకు బాగా ఉపయోగపడతాయి. సో అంచేత మనకి మనం రోజు చెప్పుకునే మనం ఒక మాటతోటి మనం ఈరోజు ముగిస్తాం. మనము ప్రకృతి జీవన విధాన సాధనకు మనం మిద్దె తోటల్ని మించిన సాధనం లేదని మరొకసారి మనం మననం చేసుకుంటూ మనం ఈ వారం ఈ ఈ ఈ బహుళ అంతస్తుల సేద్యానికి సంబంధించి మనం ఈ టెక్నిక్ను మనం ఇప్పుడు తెలుసుకున్నాం. వచ్చే వారం మనం మరొక సబ్జెక్టుతో మళ్ళా కలుసుకుందాం. నమస్కారం.
ఇది వాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.